మొబైల్లో కరెంట్ బిల్ ఎలా కట్టుకోవాలో ఈరోజు మనం చూసేద్దాము. ఫస్ట్ గూగుల్ ఓపెన్ చేసేసి దాని మీద ఏపీఎస్ పీడీసీఎల్ అనేది టైప్ చేయండి. ఏపీఎస్ అని పీడీసీఎల్ అని టైప్ చేశాక ఆ వెబ్సైట్ అనేది ఓపెన్ అయ్యి ఇక్కడ ఏపీఎస్ పీడీసీఎల్ అనేది క్లిక్ చేయండి. తర్వాత పే బిల్ మీద ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. తర్వాత బిల్ డెస్క్ అనేది ఉంటే బిల్ డెస్క్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. అక్కడ సర్వీస్ నెంబర్ అనేది ఉంటుంది. కరెంట్ బిల్ మీద ఉన్న నెంబర్ని క్లిక్ చేసుకొని తర్వాత క్యాప్చా కోడ్ అనేది క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నాక తర్వాత మనకు బిల్ కనిపిస్తుంది. మళ్ళీ దానికి సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకోవాలి. సబ్మిట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసుకున్నాక మనకు యూపీఐ ఐడీస్ అని వస్తుంది. మనం యూపీఐ కాబట్టి చేసేది యూపీఐ మీద క్లిక్ చేసుకుని మేక్ ఏ పేమెంట్ క్లిక్ చేసుకోవాలి. తర్వాత ప్రొసీడ్ విత్ పేమెంట్ అనేది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఏమిటంటే మీ యూపీఐ ఐడిని క్లిక్ చేసి మేక్ ఏ పేమెంట్ మీద క్లిక్ చేసుకోవాలి. తర్వాత మనకు ఒక మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్లో లింక్ ద్వారా చేసుకోవాలి. లేకపోతే పేటిఎం మీద ఓపెన్ చేశాక మీకు యూపీఐ పేమెంట్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి యూపీఐ ఐడిని ఇచ్చేసి కరెంట్ బిల్ కట్టేయచ్చు. Thank you.